ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఉదయం లేదా సాయంత్రం నూట ఎనిమిది సార్లు పఠిస్తే ధాన్యానికి సంపదలకు లోటుండదు. అంతేకాకుండా ఇంట్లో శాంతి సౌభాగ్యం కూడా కలుగుతాయి. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తే సొంత ఇంటి కల నెరవేరడమే కాకుండా భవన నిర్మాణంలో వాస్తు సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం క్లీం భూమి ధాన్యేశ్వర్యే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠించండి. అమ్మవారి అనుగ్రహంతో సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఓం శ్రీ వారాహీదేవి నమః.